Praise Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనాన్ని చూసుకుందాం. వారిని నా పర్వతము చుట్టుపట్ల స్థలములను దీవెనకరంగా చేయుదును, ఋతువుల ప్రకారము వర్షము కురిపించెదను, దీవెనకరమగు వర్షములు కురియును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని ఇక్కడ చూస్తా ఉన్నామండి. దేవుడు తన ప్రజల్ని దీవిస్తానని, వారి చుట్టుపట్ల కూడా అంతా కూడా దీవెనకరంగాను సమాధానకరంగాను ఉంచుతానని, ఋతుల ప్రకారము వర్షాన్ని కురిపించి వారి పంటలను సమృద్ధిగా పండే విధంగా చేసి వారి దేశాన్ని సస్యశ్యామలంగా ఉంచి అభివృద్ధి చేస్తానని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇజ్రాయేలు ప్రజలు పాపం చేయడం బట్టి నిజ దేవుణ్ణి విడిచిపెట్టి లోకానుసారంగా పాపానుసారంగా జీవించడం బట్టి నష్టపోయినారు, కష్టాల పాలైనారు. దేవుణ్ణి విడిచిపెట్టి అన్యజనులకు దోపుడు సొమ్ము అయిపోయినారు. అన్యజనుల దేశంలో బానిసలుగా ఉన్నారు. అయితే ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడి వారిని బలపరిచి, తిరిగి మిమ్మల్ని నేను సమకూరుస్తాను, మీ దేశంలో మిమ్మల్ని నిలబెడతాను, మీరు దోపుడు సొమ్ముగా ఉండరు, మిమ్మల్ని ఆశీర్వాదకరంగా నేను ఉంచుతాను, మరి మిమ్మల్ని దీవెనకరంగా నేను ఉంచుతాను, ఋతువుల ప్రకారం వర్షాన్ని కురిపించి మంచి పంటలు పండే విధంగా చేస్తాను, అభివృద్ధినిస్తానని దేవుడు వారికి వాగ్దానం చేస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఈరోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా దీవెన కావాలా, దేవుని ఆశీర్వాదం కావాలా, నీవు తిరిగి కట్టబడాలా, ఏదన్నా విషయంలో మరి నువ్వు అభివృద్ధి చెందాలా, నీ కుటుంబము నీ సమాజం క్షేమంగా ఉండాలా, అయితే నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉండాలి. నీ పాపములను ఒప్పుకునే వ్యక్తిగా ఉండాలి. ప్రభా, ఇజ్రాయేలు ప్రజలు పాపం చేసినట్లే నేను కూడా కొన్ని విషయాల్లో పాపం చేసినాను, కొన్ని విషయాల్లో పొరపాటు పడ్డాను, నన్ను క్షమించు, నా పాపమును కడిగివేయి, పరిశుద్ధునిగా చేయండి, నీతిమంతునిగా తీర్చండి, నీ మార్గంలో నడిపించండి. అయ్యా, నేను లోకంలో పాపంలో పడిపోయినాను, లోక స్నేహం చేసినాను, ప్రభా నిన్ను విడిచిపెట్టినాను, నన్ను క్షమించు తండ్రి అని మొరపెట్టుకొని తిరిగి మనము దేవునితో ఐక్యపడితే, తిరిగి దేవునితో సమాధాన పడితే, ప్రభా నీవే నాకు దిక్కని మనం ప్రార్థన చేసినట్లయితే మన కనికరం గల దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన మీద కనికరం ఉంచి తిరిగి మనల్ని కడతాడు. దీవెనకరంగా ఆశీర్వాదకరంగా దేవుడు మనల్ని చేస్తాడు. తన కృపలో మనల్ని భద్రపరుస్తాడు.
ఎక్కలేని మెట్లను మనల్ని ఎక్కించే విధంగా చేస్తాడు. జీవితంలో ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. మీ కుటుంబానికి క్షేమము, ఆశీర్వాదాన్ని ఇస్తాడు. తగిన సమయంలో మిమ్మల్ని దీవిస్తూ ఆయా కాలాల ప్రకారము, ఆయా సమయాల ప్రకారము మీకు రావలసిన ఆశీర్వాదాలను కూడా ఇస్తూ దేవుడు మిమ్మల్ని ఆశీర్వాదకరంగా ఉంచుతాడు. హల్లెలూయా. మనం చేయవలసింది ప్రభుతో సమాధానపడి మన పాపములను ఒప్పుకొని మరి ప్రార్థన పరులుగా జీవిస్తూ ప్రతిరోజు ప్రార్థన చేయాలండి. ప్రతిరోజు ఉదయము, సాయంత్రం మనకు సమయం దొరికినప్పుడల్లా ప్రార్థనలో మనము శక్తిని పొందుకోవాలి. బైబిల్ చదివే వ్యక్తులుగా ఉండాలి. మందిరానికి వెళ్ళే వ్యక్తులుగా ఉండాలి. దేవుని పాద సన్ని దగ్గర కూర్చునే వ్యక్తులుగా ఉండాలి. అట్టి వ్యక్తులుగా మనం జీవించినట్లయితే నిజంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. ఏదైనా పాపంలో ఇరుక్కొని ఉంటే దయచేసి మన్నించి, క్షమించి, ఆ పాపములన్నీ కడిగివేసి నీ బిడ్డగా నీకు సాక్షిగా జీవించడానికి సహాయం చేయండి. లోక స్నేహాన్ని విడిచిపెట్టి ప్రభా నీతో సహవాసం చేస్తూ ముందుకు సాగడానికి సహాయం చేయండి. ప్రతిరోజు ప్రార్థన చేసుకొనొచ్చు ప్రభా నీకు సాక్షిగా బ్రతికే కృపనివ్వండి. నీ బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, అభివృద్ధిపరచండి, మేలుతో వారిని తృప్తిపరచమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.